హాయ్ అండి, నేను మీ BONUSRINU. మీరు చూస్తున్నారు కదా, హైడ్రా ఒక మిషనరీని లేపుతుందండి. ఇది ఏరియా ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి. ఆ ఏరియాలో ఒక రైస్ మిల్ అనమాట. ఒక రైస్ మిల్లోని ఇది ధాన్యం ఆరబెట్టి ఒక యంత్రం అనమాట అండి. యంత్రాన్ని పార్ట్ పార్ట్ల కింద అట్టుకెళ్ళి ఒక మిషన్ కింద బిల్డ్ చేస్తున్నారనమాట అండి. ఇది మిషన్ కింద బిల్డ్ చేసిన తర్వాత అందులో ధాన్యం ఆరుతాయన్నమాట అండి. రైతుల దగ్గర నుంచి తడి ధాన్యం వచ్చేస్తాయి కదా, ఆ తడి ధాన్యాన్ని ఈ మిషన్లోనే ఆరబెడతారనమాట అండి. దీన్ని డ్రయర్ అంటారు. అయితే ఏముందంటే చాలామంది రైస్ మిల్లో పనిచేసి ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి ఈ మిషనరీ రేట్ అన్నది ఐడియా ఉంటుందండి. కానీ కామన్గా ఉండే జనానికి ఈ మిషనరీ రేట్ అన్నది తెలియదు కదనమాట అండి. అందుకనే ఆ ఉద్దేశ ఆ ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. దీన్ని డ్రయర్ అంటారండి. ఇది ధాన్యం ఆరబెట్టే యంత్రం. ఇది చూసారు కదా, హైడ్రా దీన్ని పైకి లేపుతుంది యంత్రాన్ని. దీని బరువు కనీసం పది టన్నులు ఉంటుందండి. చాలామంది వర్కర్స్ ఈ మిషనరీని పై పైన పెట్టడానికి గంట పట్టిందంటే అయ్యో. అయితే మీకు తెలియాలి కదండి, నేను దీన్ని వన్ మినిట్లో నేను షూట్ చేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి తీసాను అనమాట. మీ అందరూ చూస్తారు కదా, అంటే ధాన్యం ఆరబెట్టే యంత్రం ఇలా ఉంటుంది అని మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను వీడియో తీసానండి, వేరే ఉద్దేశం లేదు. సరదాగా వీడియో చూసి మీరు ఆనందించి ఈ వీడియో పాపం డ్రైరు అంటే ధాన్యం ఆరబెట్టే యంత్రం ఎవరికి తెలియని వాళ్ళకి వీడియో షేర్ చేయండి.